ఆలోచించుకొని దిగటమే మంచిది ఇప్పుడు.
ఆలోచించుకొని దిగడం మంచిది. హ్మ్.
అన్నీ మన మేత మంది, చాకిరి మనము చేసుకునే వాళ్ళైతే ఎప్పుడైనా మిగులుతాయి.
ఇప్పుడు వాళ్ళే పని చేసుకుంటా, వాళ్ళే మేత కోసుకొని వస్తే వాళ్ళకు 32, 30 వచ్చినా వాళ్ళకి మిగులుతాయి డబ్బులు.
30 రూపాయలు వచ్చినా మిగులుతాయి.
హ్మ్.
మేత కోయటానికి మనుషులు, పాలు పిండటానికి మనుషులు, ఇవన్నీ చేస్తే పంట అదే.
హ్మ్.
ఇప్పుడు ఆవు ఉంది, అది ఎదైంది, మనం కట్టి లేదు, 4 సార్లు అయినాక అది తేడా వచ్చింది.
హ్మ్. హ్మ్.
10 లీటర్లు 8 లీటర్లు తక్కువ ఉండాలి ఆవు పాలు.
ఖచ్చితంగా. 10 లీటర్లు, 8 లీటర్లు పైనే ఉండాలి గానీ కింద ఉండొద్దు.
కింద ఉండకూడదు.
హ్మ్.
ఎందుకంటే కొత్తగా తెచ్చినప్పుడు ఏమైందంటే 10 ఆవులు తెస్తాడు కాబట్టి అన్నీ 7 లీటర్లు ఇచ్చినా కానీ 70 లీటర్లు పాలు వస్తాయి.
హ్మ్. హ్మ్.
అప్పుడు గిట్టిద్ది.
అవునవును.
అవి కొన్నాళ్ళు దానిలో తరిపి అవుతాయి.
హ్మ్.
మళ్ళీ మనం కొత్త 4 తెచ్చుకోవాలి. అట్టా కవర్ నువ్వేమైనా 7 లీటర్లు తగ్గకుండా ఆవు కాడికి ఎన్ని ఆవులు ఉంటే అన్ని ఏళ్ళు పాలు చూపించాలి మనం.
హ్మ్. హ్మ్.
ఓ బిల్లు ఖర్చు పోయినా 2 బిల్లు మిగిలాయి అప్పుడు.
అప్పుడు 1,00,000 పైనే మిగిలాయి.
1,00,000 రూపాయల దాకా మిగిలాయి.
హ్మ్.
ఇప్పుడు అట్ట మిగలట్లా.
హ్మ్. ఇప్పుడు 80,000 దాకా మిగులుతున్నాయి.
50,000 గ్యారంటీ వేసుకుంటాం.
50,000 గ్యారంటీ మిగులుతు. నమస్తే బాబాయ్.
నమస్తే.
మీరు ఈ డైరీఫార్మ్ రంగంలోకి ఎప్పుడు వచ్చారు?
మేము వచ్చి 5 సంవత్సరాలు దాటింది.
5 సంవత్సరాలు దాటింది. మొదట మీరు ఎన్ని ఆవులతో స్టార్ట్ చేసారు?
మేము ఫస్ట్ 9 ఆవులు కొన్నాం వేరే దగ్గర.
9 ఆవులతో స్టార్ట్. అంటే మామూలుగా మీరు ఎన్ని ఈతల ఆవులు తెచ్చుకున్నారు ఫస్ట్ అప్పుడు?
అప్పుడు అవన్నీ సగటున కొన్నాం 9 ఆవులు ఒక షెడ్డు.
హ్మ్.
అవి తొలి ఈత ఉండయి, రెండో ఈత ఉండయి, మూడో ఈత ఉండయి.
హ్మ్. ఇప్పుడు నార్మల్‌గా కొత్తోళ్ళు ఎవరన్నా పెట్టుకోవాలనుకుంటే వాళ్ళు ఎన్ని ఈతల ఆవులు తెచ్చుకోవాలి?
రెండో ఈత ఆవులు తెచ్చుకుంటే బాగుంటాయి. తొలి ఈత, రెండో ఈత అవి 4 ఈతలు ఎంతాయి మన కాడ కొన్ని దూడలు పెడతాయి.
హ్మ్. హ్మ్. ఇప్పుడు తొలి ఈతలు ఎట్లా అంటే ఇబ్బంది ఇబ్బంది చేస్తాయి, పాలు ఎక్కువ ఇయ్యయి అట్లా అంటారు కదా! మీరేం చెప్తారు?
ఆవల్లో అసలు అవన్నీ ఉండవు.
హ్మ్.
ఆవు తన్నటం, ఆవుకు అవన్నీ ఉండవు.
హ్మ్. హ్మ్. ఆవులు అసలు తన్నాయి. ఇప్పుడు హెచ్ఎఫ్‌లో పాలు ఎన్ని ఇస్తాయి నార్మల్‌గా మీ మీ షెడ్‌ల?
ఆ 10 లీటర్లు ఇస్తాయి, 8 లీటర్లు ఇస్తాయి.
హ్మ్. పూటకు. ఇప్పుడు ఒక కొత్త షెడ్ పెట్టుకున్నట్టు ఆయనకు ఎన్ని లీటర్లు ఇచ్చే ఆవులు తెచ్చుకుంటే ఆయనకు షెడ్ బాగా నడుస్తది?
10 లీటర్లు 8 లీటర్లు తక్కువ ఉండాలి ఆవు పాలు.
ఖచ్చితంగా. 10 లీటర్లు, 8 లీటర్లు పైనే ఉండాలి కానీ కింద ఉండొద్దు.
కింద ఉండకూడదు.
హ్మ్.
ఎందుకంటే కొత్తగా తెచ్చినప్పుడు ఏమైందంటే 10 ఆవులు తెస్తాడు కాబట్టి అన్నీ 7 లీటర్లు ఇచ్చినా కానీ 70 లీటర్లు పాలు వస్తాయి.
హ్మ్. హ్మ్.
అప్పుడు గిట్టిద్ది.
అవునవును.
అవి కొన్నాళ్ళు దానిలో తరిపి అవుతాయి.
హ్మ్.
మళ్ళీ మనం కొత్త 4 తెచ్చుకోవాలి. అట్టా కవర్ నువ్వేమైనా 7 లీటర్లు తగ్గకుండా ఆవు కాడికి ఎన్ని ఆవులు ఉంటే అన్ని ఏళ్ళు పాలు చూపించాలి మనం.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఇది ఆవులల్లా ఇప్పుడు హెచ్ఎఫ్ ఆవులల్లా కానీ ఫ్యాట్ వేస్తున్నప్పుడు మంచిగా తక్కువ, మరీ తక్కువ ఉంటుంది అంటారు. మీరేం చెప్తారు దాని గురించి?
హెచ్ఎఫ్‌కి వాటికి కొంతవాటి తేడా ఉంటుంది.
హ్మ్.
వీటికి ఒక పాయింట్ తక్కువే ఉంటుంది.
హ్మ్.
వాటిలో మనం ఇంకా 4 జెర్సీలు అవి పెట్టుకుంటే కవర్ అయ్యి.
హ్మ్. 4 జెర్సీలు ఇప్పుడు ఒక 4 ఆవులు తెచ్చుకొని ఒక జెర్సీ, 4 హెచ్ఎఫ్‌లో ఒక జెర్సీ పెట్టుకుంటే కవర్ అవుతుంది.
కవర్ అయ్యి.
ఇప్పుడు జెర్సీ ఎంత ఇస్తాయి పాలు నార్మల్గా?
జెర్సీలో కూడా 10 లీటర్లు ఇచ్చేవి కూడా ఉంటాయి.
10 లీటర్లు ఇచ్చేవి కూడా ఉంటాయి. దాంట్లో మంచి ఫ్యాట్ వేస్తున్న బాగుంటుంది. హ్మ్.
ఫ్యాట్ ఆప్షన్ బాగుంటుంది. ఎండకైనా వానకైనా తట్టుకుంటుంది.
హ్మ్. హ్మ్.
హెచ్ఎఫ్ అంత మెత్తడిది కాదు అది.
హ్మ్. మీరు చూసుకున్నట్టయితే మీ షెడ్లో మ్యాట్లు కూడా వేసిర్రు.
ఏ మ్యాట్లు వేయాల్సిందే. మ్యాట్లు
అది మీరు ఫస్ట్ తెచ్చినప్పుడే వేసిర్రా లేదంటే ఏదైనా ఇబ్బంది అయినప్పుడు వేసిర్రా?
వేయకపోతే ఈ కొంకులు కొట్టకపోతాయి గచ్చు మేము పండుకున్నప్పుడు.
హ్మ్. హ్మ్.
అందుకని మ్యాట్లు.
మ్యాట్లు వేస్తారు. ఇప్పుడు ఆవులకు పొదుగు వాపులు కానీ రోగాలు ఎక్కువ వస్తాయి. మీ షెడ్లో ఎట్లాంటి రోగాలు వస్తున్నాయి? మీరు దాన్ని ఎట్లా క్యూర్ చేస్తుర్రు?
మనం కనిపెట్టి ఉండాలి పొదుగాపు వచ్చేది కానీ ఏదైనా.
హ్మ్.
మనం రోజు అబ్జర్వేషన్లో పెట్టుకుంటే దానికి ఇంకేమి మనం ఏమన్నా వచ్చిందనుకో జబ్బు, మన చేత అయితే మనం చేసుకోవటమో లేకపోతే డాక్టర్ని పిలుచుకోవటమో జాగ్రత్త చేసుకుంటే ఏముండదు.
హ్మ్. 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 ఇప్పుడు మీరు చేసుకోగలుగుతారా ఏమన్నా మామూలుగా చిన్న చిన్న రోగాలు వస్తే?
పొదుగాపులే అట్టాటి మేమే ఇంజక్షన్లు చేసుకుంటాం జ్వరాలకు బొరాలకి.
హ్మ్. హ్మ్.
ఏదన్నా ఆవు ఏం లేకపోతేను
హ్మ్. ఇప్పుడు నార్మల్గా ఆవులకు వచ్చే రోగాలు మీ షెడ్లో ఏమేమి రోగాలు వస్తూ ఉంటాయి?
వాటికి ఎక్కువ అయ్యే ఇంకేముంటాయి, కాళ్ళు నొప్పులు రావటం, పొదుగాపులు రావటం.
ఏమేంటి? హ్మ్. హ్మ్.
పొదుగాపు అనేది పిండేవాళ్ళు మంచోళ్ళు అయితే దాదాపుగా రావు.
రావు. హ్మ్.
వాళ్ళ మీద మనం వదిలేసామనుకో, వాళ్ళు ఒక రోజు ఇసుగు పుట్టి ఒక లీటర్ పిండకుండా అటు 2 రోజులు గడిపితే పొదుగాపులు
హ్మ్. హ్మ్. ఇవి మొత్తం పాలు పిండకపోతే పొదుగు వాపులు వస్తాయి.
అంతే.
హ్మ్.
నువ్వు రోజు పాలు శుభ్రంగా పిండితే పొదుగాపులు రావు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు మనకి ఇన్ని ఆవులకు కానీ లేబర్ ఎంతమంది ఉంటారు మన షెడ్లో?
ఒక్క లేబర్ ఉంటాడు.
ఒక లేబర్. ఇప్పుడు మీరు మామూలుగా షెడ్ దగ్గరనే ఉంటారా లేదంటే బయట ఇంకేదన్నా పని చేస్తూ ఉంటారా?
మేము ఇంకా బయట ఇంటికాడ ఉండా ఉదయం సాయంత్రం వచ్చి పాలు పిండేటప్పుడు అబ్జర్వేషన్లో ఉంటాం.
హ్మ్. హ్మ్. అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. హ్మ్. మంచిగా ఉంటుంది, అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు దీంట్లో ఇప్పుడు ఈ డైరీలో మన ఖర్చు ఏమేమి ఉంటుంది నార్మల్గా?
ఖర్చు ఉంటుంది. లేబర్ ఇప్పుడు బీహార్ వాళ్ళ ఖర్చు, కుడితి ఖర్చు, పిండి ఖర్చు, ఇప్పుడన్నీ మందుల ఖర్చులు.
హ్మ్. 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 హ్మ్.
ఏదన్నా ఒక ఆవు కట్టకపోతే దాని బదులు ఇంకొక ఆవును తెచ్చుకోవాలా, అన్నీ ఉంటాయి ఖర్చులు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు హెచ్ఎఫ్ ఆవులు మన ఈ వెదర్కి ఎండకు సెట్ కావు అని అంటా ఉంటారు. మీ షెడ్లో ఎట్లుంది?
అవి ఎండాకాలం కొంచెం ఇబ్బంది పడతాయి.
హ్మ్.
దానికి మనం ఏం చేసుకోవాలంటే పాకర్లు బిగించేవాళ్ళు పాకర్లు బిగిస్తారు.
హ్మ్. హ్మ్.
పాకర్లు కొద్ది ఇదంతా ఎందుకు అనుకుంటే మధ్యలో 2 సార్లు ఒకవేళ వాళ్ళు పనిచేసేవాళ్ళు పండుకుంటారు.
హ్మ్.
మనం వచ్చి తడుపుకోవాలి కావాలని.
హ్మ్.
మనం వచ్చి తడుపుకుంటే 2 సార్లు ఎండలో అంత దెబ్బతినవు.
హ్మ్. ఇప్పుడు మీరు షెడ్ చూసుకున్నట్టయితే చాలా హైట్ లేపిర్రు. ఇప్పుడు మాకు కనిపిస్తుంది ఇంత హైట్ లేపిర్రు. నార్మల్‌గా అంత హైట్ ఉండయి. మీరెందుకు అంత హైట్ లేపిర్రు? ఒకటే సైడ్ ఏసుకుర్రు?
అంత హైట్ లేకపోతే పైన ఎండ రేకుల మీద పడి డైరెక్ట్ ఆవుల మీద పడింది,
నార్మల్ ఇప్పుడు ఏసుకుంటే ఎత్తేసుకుంటే ఎండ తక్కువ వస్తది.
ఎండ తక్కువ వచ్చింది.
ఆవులకు వేడి తక్కువ ఉంటది ఎత్తేసుకుంటే. ఇంకా హ్మ్.
ఫ్రీగా గాలి వచ్చిద్ది.
ఫ్రీగా గాలి ఉంటది. గాలి ఖచ్చితంగా ఉండాలి ఆవులకు.
గాలి ఉండాలి.
ఫ్రీగా ఉండాలి.
ఇప్పుడు అదే ఈడ కూడబెట్టిందనుకో ఇంకా వాటికి గాలి సేఫ్టీ ఉండదు.
హ్మ్. హ్మ్.
అట్ట
హ్మ్. ఇప్పుడు కొత్తగా ఇప్పుడు డైరీ ఫామ్ పెడదామని జాబులు లేనోళ్ళు కానీ, ఇంకోళ్ళు ఇంకోళ్ళు కానీ రంగంలోకి వస్తుర్రు. వాళ్ళకి మీరు ఏం చెప్తారు? మీ సలహా ఏమి ఇస్తారు? ఎట్లాంటివి తెచ్చుకోవాలి? ఎట్లా మెయింటైన్ చేయాలన్నట్టు?
వాళ్ళు ఇంకా అన్నీ వాటిని జాగ్రత్త పరుచుకునే వాళ్ళు చేయాలయ్యా.
హ్మ్.
వాళ్ళు ఏమన్నా పెట్టి వదిలిపెట్టి పోయేవాళ్ళు ఏమన్నా మేము ఉంటాము ఈడ జడపాలంటే జరగదు.
హ్మ్. హ్మ్.
మన సొంత వాళ్ళు అబ్జర్వేషన్ ఉంటేనే అది కొనసాగిద్ది.
హ్మ్.
అది
ఆ! ఇప్పుడు మీరు పాలు నార్మల్‌గా ఎవరికేస్తా ఉంటారు పాలు?
డైరీలో వాళ్ళకి వేస్తుంటాం.
డైరీల్లో. మనకు రేట్ ఎంత పడుతుంది?
34, 35, ఇంతకుముందు 45 కూడా పడ్డాయి.
ఇప్పుడు పాల రేటు తగ్గింది కదా! మీకు తెలిసి మళ్ళా పెరుగుతదా? మరి అట్లా ఎందుకు తగ్గిందన్నది కారణం ఏమన్నా చెప్పగలరా?
పెరిగిద్దనే ఆలోచన కూడా లేదు ఇప్పట్లో.
అంతేనా? ఎందుకట్లా పెరుగుద్దనా?
ఏ పాలు అంతలా కుప్పత్తి ఎక్కువైనాయి అంటున్నారు, ఎక్స్పోర్ట్ ఆగిపోయింది అంటున్నారు.
పాలు ఉత్పత్తి ఎక్కువైపోయింది. ఇప్పుడు కొత్తగా కూడా పెట్టాలనుకుంటుర్రు.
ఇప్పుడు మళ్ళీ ఏదో ఎక్స్పోర్ట్ వచ్చిద్ది అంటున్నారు.
హ్మ్.
వస్తే ఏమన్నా మళ్ళీ పెరిగిద్ది, రాకపోతే ఇంకా తగ్గిద్ది.
ఇప్పుడు నార్మల్‌గా ఒక నెల క్రితం ఎంతుండే పాల రేటు ఇప్పుడు ఎంతుంది?
నెల క్రితం 37, 38 రూపాయలు, 40 రూపాయలు దాకా పడ్డాయి నెల ముందల అవతల.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కెమ్మెన్ కెమ్మెన్ బిల్లు బిల్లుకు ఓ రూపాయి తగ్గుతూ వస్తుంది.
హ్మ్. ఇప్పుడు ఆవులకు మనం ఇప్పుడు డెలివరీ అయినంక మళ్ళీ ఎప్పుడు మనకది హీట్‌కొస్తది? మళ్ళా మనం ఎప్పుడు
ఆవు కరెక్ట్గా నెలకి ఈటుకొచ్చింది.
నెలకి హీట్‌కొస్తది. డెలివరీ అయినంక. హ్మ్.
అయితే అప్పుడు మనం దాన్ని కట్టేయకూడదు.
చేయించొద్దు. ఎప్పుడు చేయించాలా మరి?
ఒక 4 నెలలు 5 నెలలు దానిలాగా చేయించుకోవాలి.
మళ్ళా అప్పుడు హీట్‌కొస్తదా?
ప్రతి నెల ఈటు వస్తుంది ఆవు.
హ్మ్. ఇప్పుడు దూడ పుట్టింది. అది దానికి మనము క్రాస్ చేయించాలంటే ఎన్ని నెలలకు చేయించాలి?
దూడకు 2 సంవత్సరాలు కానీ 20 నెలలు దాటిన దాకా చేపించకూడదు దూడకు.
20 నెలలు దాటిన దాకా చేపియొద్దు. హ్మ్.
20 నెలలు దాటితే దూడ బలంగా వచ్చిద్ది.
హ్మ్. హ్మ్.
అవి కూడా సంవత్సరం సంవత్సరంన్నరకే వీటికొస్తాయి.
హ్మ్.
కానీ అప్పుడు చేపిస్తే అది ఇంకా ఎదుగుదల ఉండదు.
హ్మ్. హీటొస్తది గానీ చేయించొద్దప్పుడు.
చేయించొద్దు.
మామూలుగా 2 సంవత్సరాల తర్వాతనే చేయించాలి.
కనీసం 20 నెలలు దాటాలా.
ఆ! 20 నెలలు దాటాలి కనీసం. హ్మ్.
అప్పుడు చేయిస్తే బావుంటది.
దూడ ఈ నేలకి 33 సంవత్సరాలు ఫుల్ అయ్యేటట్టు కనుకుంటే అది పాలు బాగా ఇచ్చిద్ది, బాగుంటుంది.
హ్మ్. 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 మీరు కాల్షియం గాని, మినరల్ మిక్చర్ గాని
వాడాలా, కాల్షియం వాడాల్సిందే, రివార్నింగ్ వాడాల్సిందే.
అవి మీరెట్లా వాడతారు? ఎట్లా చేస్తారు వీటికి ఎప్పుడెప్పుడు వాడతారు?
6 నెలలకు ఒకసారి ఫస్ట్ రివార్నింగ్ చేస్తాం.
హ్మ్. హ్మ్.
2 రోజుల తర్వాత ఈ లివర్ టానిక్ పోస్తాం.
హ్మ్. హ్మ్.
అంటే మనం మొక్కజొన్న పిండి లిక్విడ్ చేస్తాం కదా, లివర్ ప్రాబ్లం లేకుండా.
అవునవును. హ్మ్.
అది అయిపోయినాక కాల్షియం పోస్తాం.
హ్మ్. కాల్షియం ఏస్తారు. అదే 6 నెలలకు ఒకసారి మళ్ళీ వరుసగా నెల నెలకు, నెల నెలకు రిపీట్ చేస్తా ఉంటారు.
చేస్తుండాల.
హ్మ్. ఇప్పుడు మీరు ఇన్ని సంవత్సరాలు డైరీ ఫార్మ్ రన్ చేసిర్రు కదా! మీకేదో నేను ఇది చేయకుండా ఉంటే బాగుండేది అన్నట్టు మీకు అట్లాంటిది ఏదైనా అనిపించిందా?
ఏం లేవు, ఇవన్నీ చేయాల్సినయే.
హ్మ్. కానీ ఏదో ఒక తప్పు చేసుంటే, అరే! ఇది చేయకుండా ఉంటే అయిపోయేది అన్నట్టు.
తప్పంటే అదే, ఇప్పుడు ఆవు ఉంది, అది ఎదైంది, మనం కట్టిలేదు, 4 సార్లు అయినాక అది తేడా వచ్చింది.
హ్మ్. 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 ఖచ్చితంగా కట్టేయాలి. కట్టిస్తేనే డైరీ ఫార్మ్ నడుస్తదంటారు. హ్మ్.
కొంతమంది ఏంది కట్టిస్తే పాలు రావని రకరకాలుగా ఆలోచిస్తారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పాలు 1 లీటర్ తగ్గినా మళ్ళీ మనకు ఆవు ఈనింది అనుకో, మనం కొనే 70-80 వేలు మిగిలినట్టేగా.
హ్మ్. మిగిలినట్టే కదా! హ్మ్.
అది కట్టిలేదు, దాన్ని మనం 20 ఏళ్ళకో 15 ఏళ్ళకో అమ్మాలా, మళ్ళీ 70,000 80,000 పెట్టి ఆవును కొనుక్కరావాలి.
హ్మ్. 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 అదే ఇప్పుడు పాల రేటు తగ్గిందంటుర్రు. మీరే పెరుగుతలేదంటుర్రు. ఇప్పుడు కొత్తగా వచ్చేటోళ్ళను ఇలా దిగమంటారా? మీరేం చెప్తారు వాళ్ళకు?
ఆలోచించుకొని దిగటమే మంచిది. ఇప్పుడు
ఆలోచించుకొని దిగడం మంచిది. హ్మ్.
అన్నీ మన మేత మంది చాకిరి మనం చేసుకునే వాళ్ళు అయితే ఎప్పుడైనా మిగులుతాయి.
హ్మ్. ఇప్పుడు వాళ్ళే పని చేసుకుంటా, వాళ్ళే మేత కోసుకొనొస్తే వాళ్ళకు 32, 30 వచ్చినా వాళ్ళకి మిగులుతాయి డబ్బులు.
30 రూపాయలు వచ్చినా మిగులుతాయి.
హ్మ్.
మేత కోయటానికి మనుషులు, పాలు పిండటానికి మనుషులు, ఇవన్నీ చేస్తే ఆ మిగిలే వాళ్ళకి పోతాయి.
హ్మ్. ఇప్పుడు ఎంత మనకు లీటర్‌కి ఎంత పాలొస్తే మనకు డైరీ ఫార్మ్ మంచిగా రన్ అయితుందన్నట్టుంటది?
40 రూపాయలు వస్తే చాలయ్యా.
రూ. 40 వస్తే మనకు
ఈ ఖర్చుల్లో, ఇప్పుడు ఖర్చుల్లో 40 రూపాయలు వస్తే డైరీ ఫారం బాగా నడపచ్చు.
హ్మ్. డైరీ ఫార్మ్ బాగా నడపొచ్చు. ఇప్పుడు దానా ఖర్చు గాని అన్నీ పెరిగిపోయినాయి. పాల ఖర్చు తగ్గుతుంది. ఇప్పుడు అదే మరి అట్లా వాళ్ళకి ఎట్లా మెయింటైన్ చేస్తే వాళ్ళకుంటది మీది?
వాళ్ళకి చిక్కే పదార్థాలను బట్టి మెయింటైన్ చేసుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు ఒక ఏరియా ఉంటుంది, ఈ లిక్విడ్ రాదు, ఈ మొక్కజొన్న పిండి రాదు.
హ్మ్.
వాళ్ళేదో బలపాల పొడో, తవుడో, మినపొట్టు, ఏడుదన శనగపొట్టు అట్లాంటివి మేపుకుంటారు.
హ్మ్. హ్మ్.
కొన్ని ఏరియాల్లో ఉంది, కర్ణాటక ఏరియాల్లో బిస్కెట్ పొడి దొరికిద్ది వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
బిస్కెట్లు తయారు చేస్తారు కదా, ఆ తయారు చేసి తిరిగిపోయిన ముక్కలన్నీ పొడుం కింద అమ్ముతారు.
అవునవును. హ్మ్.
వాళ్ళు ఆ పొడి వేస్తారు, అవి బాగా పాలు గీలు బాగుంటాయి.
హ్మ్. బాగా పాలిస్తది. ఇప్పుడు లేబర్ బీహార్ ఆయనను చూసుకుంటే సరిగ్గా పని చేయడం కానీ, సడన్గా వెళ్ళిపోవడం కానీ చేస్తూ ఉంటారు. వాళ్ళని మనం అట్లా పోనీయకుండా మనం ఏం చేయాలి?
అవి మామూలుగా జరుగుతుంటాయి. వాళ్ళు కొన్ని రోజుల తర్వాత బోరు కొట్టి వాళ్ళే చెప్పకుండా కూడా వెళ్ళిపోతారు ఒక్కోసారి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ మనిషిని తీసుకొచ్చుకునే కెపాసిటీ, ఆ పోయిన రోజు పిండుకునే కెపాసిటీ ఉండాలి.
ఉండాలి. మనిషికి ఉండాలి. హ్మ్.
వాడు పోయాడని మనం ఆవులు ఆపలేంగా.
హ్మ్.
ఇంకొకరిని బతిమలాడుకొని పిండించుకోవటము, పోయి ఎమ్మటే ఇంకో మనిషిని పట్టుకొచ్చుకోవటము, ఏదో ఒకటి చేయాలి.
హ్మ్. హ్మ్. ఇప్పుడు మనకు మేత ఎన్ని ఎకరాలు ఉంది?
మేత ఒక 10 ఆవులకు ఒక ఎకరా ఉంటే సరిపోదు.
ఒక ఎకరా ఉంటే అది ఎట్లాంటి గడ్డైనా పర్లేదు. బొంజు గడ్డ అయినా, సూపర్ నేపియర్ అయినా, ఇంకెట్లాంటి గడ్డైనా 10 ఆవులకు ఒక ఎకరం ఉండాలి. ఇప్పుడు మనకి ఎన్ని ఎకరాలు?
దానికి వాటర్ ఉండాలా.
హ్మ్.
నీళ్ళు కట్టుకుంటా, మందు వేసుకుంటా, కోసినప్పుడు పేడ తోలుకుంటా చేస్తే సరిపోతుంది.
హ్మ్. హ్మ్. ఇప్పుడు మనకి డైరీ ఫామ్‌లా ఖర్చులన్నీ పోను, ఇప్పుడు మీకు చేయికి వస్తే ఇప్పుడు ఎంత వస్తున్నాయి
ఇప్పుడు ఎంత వస్తున్నాయి? కాకపోతే ఒక 50,000 వస్తాయి
నెలకు? ఇప్పుడు పాల రేటు తగ్గిన మామూలుగా మంచిగా రేటు ఉన్నప్పుడు ఎంత వచ్చాయి?
అప్పుడు మామూలుగా బిల్లు 80,000 అట్లా వచ్చేది.
హ్మ్. హ్మ్.
ఓ బిల్లు ఖర్చు పోయిన 2 బిల్లు మిగిలాయి అప్పుడు.
అప్పుడు 1,00,000 పైనే మిగిలాయి.
1,00,000 రూపాయల దాకా మిగిలాయి.
హ్మ్.
ఇప్పుడు అట్ట మిగలట్లా.
హ్మ్. ఇప్పుడు 80,000 దాకా మిగులుతున్నాయి.
50,000 గ్యారంటీ వేసుకొచ్చు.
50,000 గ్యారంటీ మిగులుతున్నాయి. 18 ఆవులకు గాను మీకు ఖర్చులన్నీ, దాన ఖర్చు కానీ, లేబర్ ఖర్చు కానీ పోని మీకు 50,000 మిగులుతున్నాయి. మీరేమన్నా ఈ షెడ్లో పని చేస్తారా?
మేము మా మేత కోసుకుంటాం.
మేత కోసుకుని మీరే చేస్తారు నార్మల్గా. మేత కోసుకోవచ్చడం, వేసుకోవచ్చడం అవన్నీ మీరే చేస్తారు. ఇప్పుడు ఒక డైరీ ఫామ్ రన్ చేయాలంటే ఆయన దగ్గర ఏమేమి ఉండాలి? ఇప్పుడు షెడ్ కానీ, వాటర్ కానీ, గడ్డి కానీ అట్లా మీరేం చెప్తారు? ఏమేమి ఉండాలి ఆయన దగ్గర?
ఇప్పుడు నీళ్ళుండ పొలం ఉండాలా మేతకి, బోరు ఉండాలా షెడ్ కాడ, కరెంట్ సప్లై ఉండాలా, షెడ్ ఉండాలా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా చేయలేకపోయినా చేపిచ్చే మనిషి ఉండాలి.
హ్మ్. ఇప్పుడు ఆయనకి ఏమేమి తెలిసి ఉండాలి దూడల గురించి కానీ?
వాళ్ళు కొన్నాళ్ళు అలవాటైన దాకా ఎవరి చేతన చూపించుకొని అలవాటైనాక వాళ్ళకి అర్థమైద్ది. కొన్ని రోజులు ఉండాక ఈ దూడకి ఏమొచ్చిందా, దూడలకు ఒకసారి బుడ్డ పుడుసులు పడతాయి, అవన్నీ చూసుకోవాలి.
హ్మ్. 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 హ్మ్.
పడ్డప్పుడు ఏం ఇంజక్షన్ చేయాలన్నా అవి.
హ్మ్. మీరు గేదెలు మరి ఎందుకు గేదెల మీదకి ఎందుకు పోలే?
అంతకుముందు గేదెలు ఉండేవి మాకు ఒకటో రెండో.
హ్మ్.
ఇంక ఈ ఆవులు వచ్చినాయి కాబట్టి అంత అందరు ఆవులు పెడుతున్నారని మేము కూడా పెట్టాము.
హ్మ్.
పర్వాలేదు, మాకేం బాగానే ఉంది.
బానే ఉంది. పర్లేదు. ఇప్పుడు మొత్తం మన షెడ్లు ఎన్ని ఉంటాయి?
మన షెడ్లో 18 ఆవులు, ఒక 8 దూడలు ఉన్నాయి.
హ్మ్. 18 ఆవులు, 8 దూడలు ఉంటాయి.
ఇప్పుడు మీరు దూడలకు మీరు ఎట్లా చూసుకుంటారు ప్రిఫరెన్స్? మామూలుగా ఎక్కువ దూడలు చనిపోతాయి అని అంటా ఉంటారు. మీరు ఎట్లా చూస్తారు మీ షెడ్ల?
మేము దూడలో మామూలుగా 2 నెలలు 3 నెలలు మేత పట్టిన దాకా పాలు కోసం తాపుతాము.
హ్మ్.
ఆ తర్వాత పాలు తగ్గించి దాణా పెట్టి సాకుతాం.
హ్మ్. హ్మ్. ఇప్పుడు పాలు ఎన్ని నెలలు తాపుతారు దూడకు?
ఒక 3 నెలలు తాపుతాం.
3 నెలలు తాపుతారు మంచిగా. అంటే 3 నెలలు, 3 నెలల తర్వాత వాళ్ళకి దానికి దానా ఇప్పుడు గడ్డి పెట్టడం గానీ
మామూలు గడ్డే పెడతాము, పిండి పెడతాము.
ఎన్ని నెలల తర్వాత పెడతారు గడ్డి?
2 నెలల తర్వాత నుంచి నెల వెళ్ళిన కాడి నుంచి గడ్డి తింటుంటాయి.
నెల నెలల దగ్గర నుంచి తింటుంటాయి. ఇప్పుడు ఎక్కువ అవి చనిపోవడానికి కారణాలు ఎందుకు ఏముంటాయి?
తక్కువ అంటే ఈ ఆవులు మనం లిక్విడ్ పోస్తాము, మొక్కజొన్న పిండి వేస్తాము, ఈ డోస్ ఎక్కువ ఉంటుంది కదా, వాటిని పాలు జాగ్రత్తగా తాపుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పేసి వాటి ఇష్టం వచ్చినట్టు తాగితే బతుకు.
హ్మ్. హ్మ్. అంటే ఎన్ని తాపాలి ఇప్పుడు చిన్న దూడకు?
ఒక చిన్న దూడకు అర లీటర్ పాలుకి ఎక్కువ తాపకూడదు.
ఒక నెల, ఫస్ట్ నెల. సెకండ్ నెల ఎన్ని తాపాలి?
ఇంకా సెకండ్ నెల 1 లీటర్ దాకా తాగొచ్చు.
పెంచొచ్చు. పెంచొచ్చు మెల్లమెల్ల.
మనం ఏంటంటే నీళ్ళు మేత అవి జాగ్రత్తగా చూసుకుంటే దూడలు చనిపోకుండా.
హ్మ్. ఇప్పుడు నీళ్ళు ఎప్పుడు ఇయ్యాలి ఇప్పుడు చిన్న దూడకంటే?
చిన్న దూడ ఇప్పుడు నెల వెళ్ళిపోయిన దాకా నీళ్ళు అవసరం లేదు.
ఓన్లీ పాలతోనే చేయాలి. ఆ! నెల వెళ్ళిపోయిన తర్వాత
నెల వెళ్ళిపోయిన తర్వాత కొంచెం కొంచెం 2 పూటలు నీళ్ళు పెట్టాలి.
నీళ్ళు అని మిగతా గాని మెల్లగా స్టార్ట్ చేయాలి. ఇప్పుడు హ్మ్.
అదొకటి. దూడని ఒక 5 నెలలు 6 నెలలు వచ్చిన దాకా తడపకూడదు.
హ్మ్. హ్మ్. తడపకూడదు దూడని. హ్మ్.
మనం ఆ పేడ పోసుకుందని నీళ్ళు పైపులు పెట్టి కొట్టామనుకో అవి చనిపోతాయి.
హ్మ్. చనిపోతాయి. మీరు ఇప్పుడు మీ షెడ్ల దూడలు మీరే పెంచుకుంటారా? లేదంటే అమ్ముతారా?
మనం కోడి దూడలు అయితే అమ్ముకుంటాము, పెయ్యి దూడలు అయితే ఉంచుకుంటాం.
హ్మ్. పొయ్యి దూడలు అయితే ఉంచుకుంటారు. ఇప్పుడు మీరు దీంట్లో చూస్తే మీకు బుల్లు లేదు, కోడి లేదు, కోడిదూడ లేదు. మీరు ఎట్లా క్రాస్ చేస్తారు ఇప్పుడు అది?
డాక్టర్ని తీసుకొచ్చి శమన అయిపోతాం.
డాక్టర్ తీసుకొచ్చి సెమెన్ వేపిస్తారు. ఇప్పుడు సెమెన్ ఎట్లా అంటే 2 సార్లు 3 సార్లు వేయాల్సి వస్తుంది కదా, మీకేమన్నా అట్లాంటి ఇబ్బంది ఏమైనా ఎదుర్కొరా?
ఇప్పుడు ఏమంటే ఇదివరకు తెలియక ఒకసారి వేపించి మానుకుంటే అవి మళ్ళీ తిరగట్టడం చేసేవి.
హ్మ్.
ఇప్పుడు ఈరోజు ఒకటి చేస్తే రేపు ఒకటి చేస్తున్నాం మళ్ళీ.
అర్థం కాలేదు.
ఈరోజు ఒకటి చేసామనుకో శమనం, రేపు ఉదయం మళ్ళీ ఒకటి చేయాలి.
హ్మ్. హ్మ్. అంటే ఎన్ని గంటలకు ఇప్పుడు అది హీట్కి వచ్చిందని మీకు ఎట్లా తెలుస్తుంది ఇప్పుడు ఆ ఆవు?
వీటికి వచ్చిందని ఆవు కొన్ని అరుస్తాయి, కొన్ని మామూలుగా తేగేస్తాయి, రకరకాలు కూడా వాటిని గమనిస్తుండాలి.
హ్మ్. హ్మ్. గమనిస్తూ ఉండాలి. ఇప్పుడు అది హీట్కి వచ్చినాక మీరు ఎన్నిసార్లు సెమెన్ వేస్తారు? ఇప్పుడు పొద్దున సాయంత్రం.
ఇవాళ సాయంత్రం వేసామనుకో,
ఇప్పుడు ఎప్పుడు వస్తే సాయంత్రం వేస్తారు?
నిన్నొస్తే ఇవాళ వేస్తాం.
నిన్న వస్తే ఇవాళ వేస్తారు. హ్మ్.
ఇవాళ సాయంత్రం వేసామనుకో, రేపు ఉదయం మళ్ళీ ఇంకోటి కనుక వేస్తే దాదాపుగా సెట్ అయిద్ది.
హ్మ్. మామూలుగా అయితే సెట్ అవుతుంది. సెట్ కాదంటే ఏముండదు, ఏదో ఒకటి ఖచ్చితంగా.
ఇంకేదో ఒకటి ఫెయిల్ అవుతుంటాయి, అన్నీ కాదు, ఏదో ఒకటి ఫెయిల్ అయ్యిద్ది.
హ్మ్. అట్లా 2 సార్లు సెమెన్ వేస్తే ఏం కాదా?
ఏం కాదు.
ఆ! ఏం కాదు. ఇప్పుడు మీరు దాన్ని ఏం వాడుతూ ఉంటారు మీ షెడ్లో?
మేము మొక్కజొన్న పిండి, ఈ లిక్విడ్ తవుడు
హ్మ్. హ్మ్. తవుడు. ఇప్పుడు దాన మీరు ఎంతెంత ఏస్తా ఉంటారు ఒక్కొక్క ఆవుకి?
ఒక 4 లీటర్లు లిక్విడ్ పోస్తాము, 1 కేజీ మొక్కజొన్న పిండి వేస్తాము, ఇంకా తవుడు ఒక పావు కేజీ,
హ్మ్. హ్మ్. హ్మ్.
2 పూటలు వేయాలి.
ఇప్పుడు మేత ఇప్పుడు గడ్డి పచ్చి గడ్డి ఏం వాడతారు మీరు?
పచ్చిగడ్డి, బొంతుజొన్న, పుల్లగడ్డి అవి మిషన్ వేసి పోస్తాం.
హ్మ్. ఇప్పుడు అవి సూపర్ నేపియర్‌తోని పోలిస్తే ఇవి అంత మంచిగా తింటాయి, మేస్తాయి సూపర్ నేపియర్ లాగా.
మేత సూపర్ నేపియర్ ఏంటంటే నీరు ఉంటుంది దాంట్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొంతమంది దాన్ని లైక్ చేస్తారు, కొంతమంది దీన్ని లైక్ చేస్తారు.
హ్మ్. ఇప్పుడు మీరు బొంజుగడ్డి ఇది. హ్మ్.
కొయ్యటానికి ఇబ్బందిగా ఉంటుందనే కానీ ఈ పుల్లగడ్డి అనేది మంచి ఫ్యాట్లు కానీ పాలు కానీ బాగా వస్తాయి,
హ్మ్. హ్మ్. మంచి ఇప్పుడు అది ఏసినప్పటి నుంచి మంచి ఫ్యాట్ ఏస్తున్న బావుంటది.
బాగుంటుంది.
హ్మ్.
అయితే అది కోసేదానికి నూగు అందరు కొయ్యలేరు.
హ్మ్. కోసేదానికి ఇబ్బంది. హ్మ్. ఇప్పుడు మన షెడ్‌ల మనకి ఎన్ని లీటర్ల పాలొస్తాయి పూటకు?
మన పూటకు 90,
పూటకు 90.
100 అట్ట వస్తుంటాయి.
హ్మ్.
అంటే కొన్ని సూడి ఉంటాయి, కొన్ని ఈని ఉంటాయి.
ఇప్పుడు ఇప్పుడు ఇన్నిట్లలో సుడి ఎన్నున్నాయి? పాలిచ్చేటియి ఎన్నున్నాయి?
వీటిల్లో ఇప్పుడు 6 ఉండే సూడి, 12 ఆవులు పాలు.
ఆ! హ్మ్.
ఆ 6 సూడట్లో కూడా 3 ఆవులు కొంచెం ఇస్తాయి.
హ్మ్.
ఆవు 3 లీటర్లు, 4 లీటర్లు
ఇప్పుడు ఒక ఆవు సుడి మీద ఉన్నాంక మీరు ఎన్ని నెలల వరకు పాలు తీస్తారు?
7 నెలల వరకు పెంచుతాం.
7 నెలల వరకు పిండుతారు. తర్వాత 2 నెలలు ఇసిపెడతారు. 2 నెలలు ఇసిపెడితే ఇప్పుడు మళ్ళా నెక్స్ట్ ఇప్పుడు డెలివరీ అయినాక పాలు బానే ఇస్తాయా? ఎన్ని నెలలు ఇసిపెడితే మనకు బాగా ఇస్తాయి?
బాగా 2 నెలలు 3 నెలలు ఇచ్చి పెడితే బాగా ఇస్తాయి.
ఇప్పుడు కొన్ని ఆగాయి, పాలు ఆగాయి నార్మల్‌గా. అప్పుడు మీరేం చేస్తారు?
ఆగందాన్ని పిండాల్సిందే, లేకపోతే సల్లు పోతాయి.
పిండాల్సిందే ఖచ్చితంగా. మీరు ఆపడానికి మీరేం చేస్తారు? దాన తక్కువ చేయడం గాని అట్లాంటివి ఏమైనా చేస్తారా?
దానా తక్కువ చేయటము, కుడి తక్కువ చేయటము అట్లా చేస్తాము.
హ్మ్.
కొన్ని అట్టా కూడా ఆగవు, ఇంకా అది డైరెక్ట్ ఈనేయటం.
హ్మ్. టీనేటివ్. హ్మ్.
ఈనితే మళ్ళీ 10 రోజులు ఒకరు పాలు తక్కువ ఉంటాయి.
హ్మ్.
దానికి ఏదన్నా కొద్దిగా కాల్షియం మెడిసిను వాడితే మళ్ళీ మామూలు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు మామూలుగా
ఆపితేనేమో ఆవు బలంగా ఉంటుంది, ఆపకపోతే కొద్దిగా ఆవు మళ్ళీ మనం దాన్ని బలపరుచుకోవాలి.
హ్మ్. అదే. అదే. సో, ఇది ఈరోజు మన వీడియో. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ ఆల్లో పెట్టుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు తీస్తూనే ఉంటాం. మాకు ఖచ్చితంగా మీ సపోర్ట్ కావాలి.